హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఇక్కడ ఎల్లమ్మ చూపిస్తున్నాను. ఎల్లమ్మ తల్లిని మంగళవారం ఇట్లా పసుపు కుంకుమ వేసి అమ్మవారికి దీపారాధన చేసి దండం పెట్టుకుంటాను. చూడండి ఎట్లా వచ్చిందో. శివుడు ఎల్లమ్మ ఇట్లా పాము రూపంలో ఎల్లమ్మ ఇట్లా ఎలిసింది. మా ఇంట్లో ఎక్కడికి వెళ్ళినా అక్కడికి వస్తున్నారనమాట. కొన్ని దేవ కార్యక్రమాలు చేసే ఉన్నాయి అట్టుకుంటా. అమ్మవారు నాకు కల్లో చెప్తుంది, అన్నీ చూపిస్తుంది అనమాట. నేను పుట్టినప్పుడైతే ఏ కలలు రాలేదు. పెళ్ళైనాక పిల్లలు పుట్టినాక పిల్లలకి 5-6 సంవత్సరాల నుంచి నాకు కలలు, ఇక పిల్లలకి 5-6 సంవత్సరాల నుంచి నాకు ఇంకా దేవుళ్ళు కల్లోకి వస్తున్నారనమాట. ఇప్పుడు పిల్లలకి పెద్దలు అయ్యారు కదా, ఇప్పుడు ఇంకెక్కువ అనమాట. అన్నీ చెప్తుంటారు, కల్లో చూపిస్తుంటారు మాకే జరిగేది అన్నీ. చూడండి ఎంత మహిమ రేణుక ఎల్లమ్మ తల్లి. చాలామంది అంటే ఒక 5-6 మంది దండం పెట్టుకున్నారనమాట, మాకు పిల్లలు కలగాలని. అట్లా వాళ్ళకి మంచిగానే పిల్లలు పుట్టారన్నమాట. వాళ్ళ పిల్లలకి అట్లా అమ్మవారి దయ. నిజంగా అండి, పిల్లలు లేని వాళ్ళకి ఈ అమ్మవారికి దండం పెట్టుకుంటే పిల్లలు పుడతారు, ఇది నిజము. రేణుక ఎల్లమ్మ తల్లికి దండం పెట్టుకుంటే సంతానం కావాలన్న సంతానం ఏదైనా మంచిగా అభివృద్ధికి వస్తుంది అనమాట. ఏమైనా తలుసుకున్నా దండం పెట్టుకున్నా చాలా మంచి జరిగిద్ది అనమాట. చూడండి, ఇంకప్పటి నుంచి మాకు ఇప్పుడు ఇంకెక్కువ అనమాట. అమ్మవారు ఇట్లా కొన్ని చేయాలి ఇట్లా అని బాగా నాకు కల్లో చూపిస్తుంటారనమాట. అన్నీ దైవశక్తి అనేది ఇంకెక్కువ పెరిగిపోయింది ఇప్పుడు. ఇంకా పిల్లలు మ్యారేజ్కున్నారు, మ్యారేజ్ చేసి కానీ ఇక భగవంతుని ఇంకా బాగా మంచిగా ఇంకా గట్టిగా పూజలు అన్నీ చేయాలి, అమ్మవారిని శాంతింపజేయాలి, గుడి కట్టేయటం అవన్నీ చేయాలన్నమాట. ప్రతి శుక్రవారము మంగళవారము, ఎక్కువ మంగళవారం కొబ్బరికాయ కొడతా. ఉయ్యాల తొట్టిలాగా పగులుతీయండి కొబ్బరికాయ కూడా. అసలు చాలా మహిమ అమ్మ. నన్ను చుట్టుకొని వచ్చింది. భువనగిరిలో ఉన్నప్పుడు మేము క్వార్టర్స్లో నన్ను చుట్టుకొని ఇట్లా రౌండ్గా కళ్ళు అనమాట, నిజం కాదు కళ్ళు నన్ను ఇట్లా 3 రౌండ్లు చుట్టుకొని అన్నమాట. చుట్టుకొని ఇట్లా గోడకు వచ్చింది. మేము ఎక్కడికి వెళితే ఇంకా అక్కడికి ఇట్లా గోడకి, ఇది మా సొంత ఇల్లుగా, రెంటిళ్ళకి అట్లా పోతే రాలేదు. వేరే విధంగా కల్లో కనిపిస్తూ ఉండేది. అక్కడక్కడ బయట పాములు కనిపించేవి. ఇప్పుడు మా సొంత ఇల్లు కదా ఇది, సొంత ఇల్లు అయ్యేసరికి ఇంక అమ్మవారు వచ్చేసింది అనమాట. ఈ సొంత ఇల్లు కూడా భగవంతుడి అంటే వాళ్ళు రావటానికే, ఎల్లమ్మ రావటానికి వాళ్ళే అంటే కొనేటట్టు పేరేపిచ్చారు. ఇది కొనుక్కోండి అన్నట్టు, ఇటు వెళ్ళండి అన్నట్టు అన్ని సిగ్నల్ ఇచ్చారనమాట. ఎల్లమ్మ గురించి చెప్పాలంటే చాలా విషయాలు ఉన్నాయి, నేను మళ్ళీ తర్వాత చెప్తాను. పూజ చేసుకుందామని వీడియో ఒకసారి చేద్దామని తీస్తున్నాను. నాకు తరబడవుతుంది మాటలు. చూడండి, ఇదంతా పసుపు కుంకుమ ఎత్తి ఒక పక్కకు పెడతాను. మేము రోజు పెట్టుకుంటాను అనమాట అమ్మవారిది. ఇంకా మంగళవారం ఇట్లా పసుపు కుంకుమ బాగా చల్లుతాను అనమాట అమ్మవారికి. ఒక్కోసారి పాలు అభిషేకంలాగా చేస్తాను. చాలా విషయాలు ఉన్నాయండి, నేను మళ్ళీ తర్వాత చెప్తాను. పూజ చేసుకుంటా. బాయ్ మరి.